మాజీ ఎమ్మెల్యే GhantaMurali వివిధ రాష్ట్రాల ఆహారపు అలవాట్లు, ఆయా రాష్ట్రాల సంప్రదాయాలను పరిచయం చేస్తూ తపస్య విద్యాసంస్థ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిందని చింతలపూడి మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ రామకృష్ణ అన్నారు. KomarapuKota లోని తపస్య విద్యాసంస్థ శనివారం నిర్వహించిన సంప్రదాయ ఆహారోత్సవం కార్యక్రమంలో ఆయన పాల్గొని స్టాల్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఏపీ, ఒడిశా, జార్ఖండ్ వంటి దేశంలోని 21 రాష్ట్రాల ఆహారం, ఇతర సాంప్రదాయాలను పరిచయం చేయడం ముదాహమన్నారు. ఈ ప్రాంతంలో ఇటువంటి కార్యక్రమం ఇదే ప్రథమమని ఆయన అన్నారు. ఇటువంటి కార్యక్రమాల వల్ల విద్యార్థులకు దేశంలోని ఇతర సంస్కృతి సాంప్రదాయాలు, ఆహారపు అలవాట్ల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుందన్నారు. కార్యక్రమాన్ని నిర్వహించిన school chairman Tokala Rajesh, academic director జగన్లను మురళి అభినందించారు. తాడిచర్ల ఆడమిల్లి సర్పంచ్లు పసుమర్తి పార్థసారథి, గూడుపాటి కేశవరావు, తడికలపూడి సొసైటీ ప్రెసిడెంట్ తూత బాలాజీ కుమార్, KomarapuKota మాజీ సర్పంచ్ గంటా సత్యంబాబు, టీడీపీ మండల ప్రెసిడెంట్ కిలారు సత్యనారాయణ, జనసేన నాయకులు ఎం శ్రీను, వీరబాబు, బీజేపీకి చెందిన కాకి సురేష్ కుమార్, నండూరి భాను విద్యార్థుల తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు EluruDistrict KomarapuKota మండలం KomarapuKota గ్రామంలో తపస్య అనే స్కూల్లో ఎంతో గ్రాండ్గా మెగా ఫెస్టివల్ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా లోకల్ నాయకులు, అలాగే కూటమి నాయకులు, పెద్దలు, అలాగే పిల్లల తల్లిదండ్రులు ఎంతో ఆనందంతో ఈ తపస్య స్కూల్లో మహా ఫెస్టివల్ కార్యక్రమం జరుగుతున్నది. అందరూ విచ్చేసి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఈరోజు KomarapuKota లో మండల్ హెడ్ క్వార్టర్లో తపస్య స్కూలు యాజమాన్యం, అలాగే ప్రిన్సిపల్ గారు, స్టాఫ్ అందరూ మరి ఇక్కడ ప్రస్తుతం ఎల్కేజీ నుంచి 10th class వరకు ఉంది, 7th వరకు స్కూలు చక్కటి ఆహ్లాదకరమైన ప్లేసులో మంచి వాతావరణంలో పెట్టి పిల్లలకి చదువుతో పాటు అన్నీ నేర్పిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది ఏరియా అంతా. అలాగే ఇక్కడ సంబంధించి ఈరోజు ఒక మంచి FoodFestival ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఫుడ్ ఏ ఏ రకంగా ఉంటుంది, ఏ టేస్ట్లో ఉంటుంది అనేది పిల్లలు వారితో పాటు ఆ పేరెంట్స్ని కూడా తయారు చేసి తీసుకురమ్మంటం జరిగింది. దాంట్లో మరి ఎప్పుడూ లేని విధంగా, ఎందుకనంటే బాగా ఏ హైటెక్ సిటీస్లోనో ఎలాంటి ప్లేసుల్లో పెద్ద పెద్ద మ్యారేజెస్ జరిగినప్పుడు ఇటువంటి ఫెస్టివల్స్ పెడుతుంటారు. కానీ వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ని భాగస్వామ్యం చేసి మరి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు యాజమాన్యం చాలా చక్కటి ప్రోగ్రాం ఇది. ఇంకా వాళ్ళకి అనేక రకాలైన అవేర్నెస్లు మరి అన్ని రాష్ట్రాల్లో అన్ని దేశాల్లో ఉన్న వేష భాషలు కానివ్వండి, వాళ్ళ సాంప్రదాయాలు కానివ్వండి, అలాగే మన హిందూ సాంప్రదాయాన్ని ప్రత్యేకంగా మన తాతల దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నాయన్నీ కూడా మనం నేర్చుకోవటానికి విద్యతో పాటు ఇది మంచి అవకాశంగా ఉంటుంది. మరి దీన్ని ఏర్పాటు చేసిన యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. Thank you.
చక్కటి పరిసరాల్లో తపస్య స్కూల్ని ఏర్పాటు చేసి ఈ యాజమాన్యం ఉన్నత విలువలతో కూడినటువంటి విద్యను LKG to 10th 7th వరకు కూడా ఇక్కడ విద్యను అందజేయడమే కాకుండా ఒక డిఫరెంట్ విధానంలో మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క రకమైనటువంటి ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి. ఆ అన్ని స్టేట్స్లో ఉన్నటువంటి ఆ యొక్క ఫుడ్ ఏవైతే తీసుకుంటారో ఆ వెరైటీస్ అన్నిటి కూడా ఇక్కడ అందరినీ కూడా ఇక్కడ స్థానిక పెద్దల్ని ఈ మన తెలీదు ఏ యొక్క స్టేట్లో ఏ ఫుడ్ని స్వీకరిస్తారు ఏంటి అనేది చాలా మందికి వెళ్ళిన వాళ్ళకే తప్ప తెలియదు. అవన్నీ కూడా KomarapuKota లో తపస్య స్కూల్లో మన ముందు స్టాల్స్ లాగా ఏర్పాటు చేసి ఒక డిఫరెంట్ కల్చర్ని ప్రవేశపెట్టినటువంటి మన తపస్య స్కూల్ యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం.
చెప్పండి, ఏ స్టేట్ మీరు?
आपका झारखंड में स्वागत है सर।
కళ్ళజోడు. Sikkim. Thank you all of you. A food అంటే టేస్ట్ పెట్టు, అందరూ పెట్టు, నువ్వు తిని.
ఉలవచారు సార్.
మీరు ఒడిస్సా. ఒడిశాలో ఉన్నారు సార్. మట్టికొండలో టీ కాఫీ స్పెషల్.
ఆవిడ వద్దే వాళ్ళదా? ఇటు ఉన్నాను.
Uttarakhand. Name is Uttarakhand. My
నేను అన్ని వెజిటేరియన్ సార్. కింద 10 రకాలు చేస్తారు కదా. రెండు పేపర్లు కలిపి నేను వైర్రాజు వాట్సాప్ చేస్తాను పెట్టి.
ఒక్క నిమిషం.
సూప్ బాగుంది.
ఓన్లీ ఎడ్యుకేషన్ గురించి డిస్కషన్ చేయండి, కావాల్సిన వాళ్ళు అందరూ ఉన్నారుగా.
పైపులో ఉన్నాయి ఒకసారి.
ఆవకాయ గోంగూర ఉందమ్మా.
లేదా?
శ్రీధర్ గారు. హలో.
హర్యానా.
హర్యానా సార్.